రాయలసీమతో పాటు చెన్నైకు అతిపెద్ద నీటి సమస్య రాబోతోందని మాజీ మంత్రి శైలజానాథ్ అన్నారు. నీటి కష్టాలపై ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదని విమర్శించారు. రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల ప్రజలు త్వరలో ఆందోళన బాట పట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పారు. వైఎస్ జగన్ హయాంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు 90% పూర్తయ్యాయని అన్నారు. జగన్కు పేరు వస్తుందనే కారణంతోనే చంద్రబాబు ఆ ప్రాజెక్టును పక్కన పెట్టారని శైలజానాథ్ ఆరోపించారు.
చెన్నైకి అది డిపెండెంట్. అది అతిపెద్ద నీళ్ల కష్టం రాబోతూ ఉంది. నీళ్ళంటే ఏమాత్రం పట్టింపు లేని చంద్రబాబు నాయుడు, వ్యవసాయం అంటే కొద్ది కూడా ఇష్టం లేని చంద్రబాబు నాయుడు, దండగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఉన్నారు. వాళ్ళ బాగోగులు చూసుకోవడం తప్ప ఈ ప్రాంతం గురించి మాట్లాడలేని డీసీఎం గారు ఉన్నారు. ఈ సందర్భంగా రాయలసీమ ప్రజలు ఈ రోజున ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా కాపాడుకోవాలా అని. మొత్తం ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల మేలు కోసం ఆలోచించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున కృష్ణా పరివాహక ప్రాంతంలోని రాయలసీమ, దాని అనుబంధంగా ఉన్న జిల్లాల యొక్క బాగు కోసం ఈ రోజున తీవ్రంగా ఆలోచిస్తూ ఉంది. కనీసం చీమ కుట్టినట్లు కూడా ఈ ప్రభుత్వానికి లేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేది రాయలసీమ ప్రాంతానికి ఒక లైఫ్ లైన్ లాంటి ప్రాజెక్ట్ అని, ఇప్పటికే ఇక్కడ అనుమతులతో కట్టబడ్డ రాయలసీమ ప్రాజెక్టులన్నిటికి కూడా కష్టకాలం వచ్చిన రోజున నీళ్ళిచ్చే ఒక జలధార అని నమ్మి ఒక విజన్తో రాజశేఖర రెడ్డి గారి, దివంగత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు నేటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి కట్టాలనుకున్న 90% పైగా పనులు పూర్తి చేసిన ప్రాజెక్టు రాయలసీమ ఎత్తిపోతల పథకం. దీన్ని మనమంతా ఏమనుకున్నామంటే రాయలసీమ వాళ్ళ చాలామంది చంద్రబాబు నాయుడికి ఇంట్రెస్ట్ లేదులే కాబట్టి స్లో చేస్తాడు అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు కుండలు బద్దలు కొట్టి మరీ చెప్పారు, వాళ్ళిద్దరూ ప్రైవేటుగా మాట్లాడుకుంటే, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, రెండు రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులు కాదు, వాళ్ళిద్దరూ ప్రైవేటుగా రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటే ఆ రేవంత్ రెడ్డి గారిని గౌరవించి ఈయన ఈ ప్రాజెక్ట్ ఆపేశారట, కావాలంటే మీరు పోయి చూసుకోమని ఒక సవాలు కూడా విసిరినాడు అసెంబ్లీలో. దీన్ని గుర్తు తెస్తా ఉన్నా నేను. అంటే తన ప్రయోజనాలు కాపాడడం కోసం లేక తమ ఇద్దరి ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం రాయలసీమ ప్రజల యొక్క గొంతును నులిమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు అన్న విషయాన్ని ఇక్కడ దాహార్తిని తీర్చకుండా ఎండబెట్టే ప్రయత్నం చేస్తారన్నది ఒక సత్యం మన ముందు వచ్చిన నేపథ్యంలో రాయలసీమ ప్రజలు మరొక్కసారి మేల్కొని తమ శక్తిని సామర్థ్యాలను చూపించాల్సిన అవసరం వచ్చింది.
ఈ రోజుకే వరద కాలం తగ్గిపోయిన నేపథ్యంలో 841 అడుగుల పైన మాత్రమే పోతిరెడ్డిపాడుకు 44,000 క్యూసెక్ నీళ్ళు రావాల్సిన నేపథ్యంలో 800 కంటే కిందే, ఇంకా మాట్లాడితే శ్రీశైలం డ్యామ్ లేక్ నీళ్లు రాకముందే నీళ్లు కొట్టుకునే కోయిల్ సాగర్ ప్రాంతాల నుంచి నీళ్లు కొట్టుకునే నెట్టెంపాడు కొట్టుకునే ప్రయత్నం తెలంగాణ చేస్తూ ఉంటే 800 దగ్గర నుంచి ఆఖరికి రంగారెడ్డి దిండి ప్రాజెక్టులు నీళ్లు కొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే, అట్లాగే కరెంటు కోసమని, ఎందుకంటే తిరిగి మళ్ళీ అవి సాగర్ లేకపోతాయి, కరెంటు కోసమని ఆఖరికి మరీ అక్కడ వాళ్ళు నీళ్లు విచ్చలవిడిగా వదులుతూ ఉంటే దాదాపు 8 టీఎంసీల నీళ్లు రోజు అక్కడ బయటికి పోతూ ఉంటే ఎప్పటికి కూడా కావలసిన 841 అడుగులు నీళ్లు చేరుకోలేవు. చేరుకున్న అర్ధ రోజు ఒక రోజు మాత్రమే ఉంటాయన్నది ఒక సైంటిఫిక్ వాస్తవం. దీన్ని గుర్తించడానికి నిరాకరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనుకుంటా ఉన్నాం. ఇటువైపున కేవలం 0.6 టీఎంసీ మాత్రమే మలయాళ దగ్గర నుంచి కానీ ఇంక వేరే ప్రాంతాల నుంచి 0.6 మాత్రమే మనం కొట్టుకుంటాం. విజన్ ఉన్న అట్లాగే బాధ్యత కలిగిన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు 88,000 క్యూసెక్కుల నీళ్లు కొట్టాలి, వితిన్ షార్ట్ టైం తెచ్చుకోవాలి, అన్ని ప్రాజెక్టులకు నీళ్లు ఉండాలనే ఉద్దేశంతో పెట్టిందాన్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని ఆ ప్రాజెక్టు మీరు ఆపేశారని మేమంటే మీరేం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి గారు? చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. అసలుకి మా జీవితాలే ప్రశ్నార్థకంగా మారుతూ ఉన్నాయి. ఆల్మట్టి ఎత్తు పెరిగి 150 టీఎంసీల అదనపు నీళ్ళు అక్కడ నిల్వ చేయబడితే, అప్పర్ భద్రాలో ఈ సంవత్సరం నుంచి సాగునీటికి నీళ్లు వాళ్ళు ఇస్తే చివరికి శ్రీశైలం డ్యాంకి వచ్చే నీళ్లు కూడా కష్టంగా ఉంటాయనే సంగతి గుర్తు చేస్తా.